దాని మీద ఎందుకు చర్యలుకోరు దానికి ఏం చేస్తారంటే ఒక ఆఫీసర్ అంటాడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో యాక్షన్ తీసుకుంటున్నాడా అబ్బా ఏషన్ చాలా ఇచ్చినావు దానిలో విద్యార్థులను ఆదుకోండి దానిలో విద్యార్థులకు అన్యాయం చేసే ప్రయత్నం చేయకండి అంతకంటే టాప్ కాలేజీలో అడ్మిషన్ పియ్యండి వాళ్ళకి ఏ రకంగా వాళ్ళకి వెసుబాటు కనిపించండి విద్యార్థులకు కానీ దాన్ని ఎందుకు తీసుకోరు అంటే దానికేమో వన్ ఇయర్ ఎగ్జామ్షన్ ఇస్తారు మీట్ అవ్వటం గురిచేస్తా అంటారు ఇది ద్వంద్వ విధానాలు కొంచెమన్నా ఆలోచన ఉండాలి చెయ్యి మీ సంగ చెప్తానాడు వాళ్ళ కాలేజీ చెయ్యేస్తే మీ సంగ చెప్తానాడు మాట ఉండడం అయితే గుంజు లోపలికి ఇప్పటికే బుల్డోజే పెడతాం మేము మేము మా ప్రభుత్వం అయితే యాక్షన్ తీసుకుంటే అందరూ తీసుకుంటాం అంటే వాళ్ళు ఇస్తాట ఓ ఇచ్చినట్టేమైంది పౌరుషం అర్థం కాలేదు నాకు ఇది పౌరుషం ఏడవైంది మరి చేస్తే సంగతి చెప్తా అంటే వదిలిపడతారు ఇప్పుడు ఇప్పుడు అదే విధంగా మీరు ఎగ్జామిషన్ ఇస్తే వెసులుబాటు ఇస్తే అందరు చేస్తా అంటారు అందరు చేస్తే మీరు సంగతి చూస్తామంటారు అందరికి ఇస్తారు ఇప్పుడు అంటే పాకిస్తాన్ ఉంది అదే బంగ్లాదేశ్ ఉంది అది దానిలో విద్యార్థులకు న్యాయం చేయాలి విద్యార్థులు అకాడమిక్ వాళ్ళు నష్టపోవద్దు కానీ భవన సంగతి ఏంది ఇతర కాలంలో నోటీస్ ఇచ్చారు మల్లారెడ్డి గారి కాలేజా అండరాజు యూనివర్సిటీగా ఇచ్చారు మేము సంబంధించిన వియాల్సిందే కానీ దీనికి ఎందుకు ఇయ్యరు దీనికి ఎందుకు ఏరు సల్కం చేరు విషయంలో టీవీలలో కథనలు వచ్చినాయి పేపర్లు వచ్చింది ఆల్రెడీ మీరు ప్రభుత్వం కూడా ఒప్పున్నది అంటే మిగతా కళాశాల చదివే విద్యార్థులు విద్యార్థులు కాదు వాళ్ళు మొత్తం నష్టం కానీ కానీ దీని చదువుకునే విద్యార్థులు మాత్రం మంచి వాళ్ళందరూ మంచి చూడాలి దీనివల్ల నష్టం కావాలని కోరుకుంటున్నాను నేను భవనాల విషయంలో మాట్లాడుతున్నా చేస్తే మీ సంగతి చూస్తా అంటే ప్రభుత్వం వెనుకడు వేసింది అంటే ఈ ఇంతకంటే పిరికి ప్రభుత్వం దమ్ము లేని ధైర్యం లేని ప్రభుత్వం దేశంలో ఎక్కలేదు ఎక్కలేదు రేపటి అందరు చేసా అంటారు ఇక ఇప్పుడు ఏంటంటే ఈ హైదరాబాద్ పేరుతో ఆరు గ్యారెంటర్ మిపోతే కదా పేరు ఇది సేమ్ కేసీఆర్ దగ్గర శిక్షణ పొందిన పార్టీ ఇది నాయకుడు కూడా ఎప్పుడు ప్రభుత్వ ప్రజల నుంచి ఒక డిమాండ్ ఇప్పుడు రుణమాఫీ డిమాండ్ వస్తున్నది ఏ చేస్తారు మళ్ళీ హైటాన్యా